హలో అండి, శివరాత్రి రోజంతా ఉపవాసం కదా. సాయంత్రం ఉపవాసం విడిచిన తర్వాత కూడా ఓన్లీ పండ్లు మాత్రమే తింటాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నము, టమాటా పెసరపప్పు, పచ్చిపులుసు చేసి దేవుడికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే, అంటే మా అత్తమ్మ వాళ్ళు ఇలాగే చేస్తుండే, ఇంకా నాకు కూడా అదే అలవాటైపోయింది. అలా చేసి దేవుడికి పెట్టి ఇంకా మేము గుడికి వెళ్ళినాము. ఆ రోజు ప్రతి సంవత్సరం శివరాత్రి మరుసటి రోజు గుళ్ళో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది కదా, ఇంకా కళ్యాణం చూడడానికి ఇంకా వెళ్ళినాము. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వెళ్ళినామండి. ఇంకా అది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు శివపార్వతుల కళ్యాణము. ఇంకా అది మీరు కూడా చూస్తారని చెప్పి నేను ఇంకా వీడియో తీశాను. మీరు కూడా శివపార్వతుల కళ్యాణం చూడండి. స్వామివారికి అమ్మవార్లకి జీలకర్ర బెల్లం పెడుతున్నారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అమ్మ స్వామి శివయ్యది పార్వతి అమ్మవారిది వివాహం చూడతరమా అన్నట్టుంది. చాలా వైభవంగా జరిగింది శివపార్వతుల కళ్యాణం అయితే. అమ్మ శివయ్య సైడు, పార్వతి అమ్మవారి సైడు ఇద్దరు దంపతులు, అటు ఇద్దరు ఇద్దరు దంపతులు కూర్చొని చేపించారు. ఇంకా హారతి ఇచ్చారు. మీరు కూడా హారతి కళ్ళకద్దుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అంటూ మంత్రాలు జపిస్తూనే ఉన్నారు పంతులు గారు. వాళ్ళు చెప్తుంటే మేము కూడా చదువుతున్నాము. ఇంకా అమ్మవారికి తాళి కట్టు సమయం అండి. ఇంకా మొక్కుకున్నాం మేము, తాళి అందరికి చూపించారు. ఇంకా శివయ్య పార్వతి మెడలో తాళి కట్టారు. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ.
అమ్మ అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. ప్రజాయే ప్రజామే కామః సమృద్ధ్యతాం.
పంత్ర పంతులు గారు మంత్రాలు చదివించారు. అవి చదివించిన తర్వాత అమ్మవారికి స్వామివారికి మాలలు వేస్తారు కదా, ఆ మాలలు ఎవరైతే వాళ్ళ సైడు కూర్చున్నారో ఆ దంపతుల ద్వారా ఇలా డ్యాన్స్ చేయిస్తూ అలా వాళ్ళు పంతులు గారికి అప్పచెప్తే అవి స్వామి మెడలో అమ్మవారి మెడలో వేస్తారండి.
చూడబెట్టండి బాగా. చప్పట్లు చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చాలా బాగుంటుంది ఇదైతే తతంగం. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇలా డ్యాన్స్ చేయిస్తూ వాళ్ళు మాలలు పంతులు గారికి అప్పచెప్తే అప్పుడు శివపార్వతుల మెడలో వేస్తారండి మాలలు. సీతారామ కళ్యాణంకైనా, శివపార్వతుల కళ్యాణంకైనా, తులసి దామోదర కళ్యాణం, ఇలా ఏ కళ్యాణమైనా ఇలా చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది.
ఇంకా శివపార్వతులకి తలంబ్రాలండి. ఇంకా పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలే నవ్విని పెళ్లి కూతురు, పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పెద్ద పేర్ల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, విధు పేరు గుచ్చ సిగ్గువడి పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు. ఇంకా అయిపోయిందండి, తలంబ్రాలు పోసేసారు. ఇంకా శివపార్వతుల కళ్యాణం వైభవంగా జరిగింది. అక్కడ మీ చె మా చిట్టి తల్లి మంచిగా ఆడుకుంది కళ్యాణం అయ్యే వరకు. అక్కడ తనకు ఒక ఫ్రెండ్ దొరికింది. ఆ పాప కూడా క్యూట్గా ఉంది. ఇద్దరు చాలాసేపు ఆడుకున్నారు. తన జడ చూడండి వెరైటీగా ఎలా వేశారో. ఇంకా కళ్యాణం అంతా అయిపోయింది, మంచిగా వైభవంగా జరిగింది. కనులారా చూసుకొని ఇంకా తర్వాత అన్నదానం చేశారు. అక్కడ భోజనం చేసి ఇంటికైతే వచ్చేసినాం. మీరు కూడా శివపార్వతుల కళ్యాణం తనివి తీర చూస్తారని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఓకే అండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, శివపార్వతుల కళ్యాణం అయిపోయింది. కొంతమంది గుడికి వెళ్ళలేని వాళ్ళు, అంటే పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను వీడియో అప్లోడ్ చేసిన శివపార్వతుల కళ్యాణం చూసి తరిస్తారని చెప్పి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీ చేసే లైక్ వల్ల మరికొంతమంది ఈ వీడియోని చూడగలుగుతారు. ఇంకా మీరు ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. అంటే మేము ఎలాంటి వీడియోస్ చేస్తున్నామో మాకు ఒక ఐడియా వస్తుంది. మీరు చేసే ఒక కామెంట్ మాకు బూస్ట్లా పనిచేస్తుంది. ఏమంటారు? ఫుల్ వీడియో చూసి లైక్ అండ్ కామెంట్.